ఈరోజు April 13 గుర్తుండిపోయే రోజు, గుర్తు పెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే 1919 April 13వ తారీఖు జలియన్ వాలాబాగ్ చోటు చేసుకుంది. అక్కడ జరిగిన దుర్ఘటనలో, కాల్పుల్లో ఎంతోమంది మన భారతీయులు మృతి చెందారు. కానీ అక్కడ జరిగిన మూమెంట్ మొత్తం ఫ్రీడమ్ ఫైట్ని ఒక మలుపు తిప్పింది. ఎంతోమంది భారతీయుల్ని ఎమోషనల్గా కనెక్ట్ చేసింది. సో ఆ గుణపాఠం మన ఫ్రీడమ్ ఫైట్కి ఎలా ఒక మూమెంట్గా మారిందో, అలా మీ లైఫ్లో కూడా మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు, ఎన్నో హార్ట్ బ్రేక్స్ ఫేస్ చేసి ఉంటారు. దాని నుంచి మీరైనా నేర్చుకున్నారా? అక్కడే ఆగిపోయారా? ఒక్కసారి ఆలోచించండి. మన సెట్ బ్యాక్, మన ఫెయిల్యూర్ ప్రతిదీ మనకు ఒక స్టెప్పింగ్ స్టోన్లా ఉండాలి. అక్కడి నుంచి మనం ఇంకా ఇంకా రేజ్ అవ్వాలి, కానీ పాస్ట్లో ఉండిపోతే జీవితం ముందుకెళ్ళదు. సో మన affirmation today: I rise from every setback and I become stronger and stronger, richer and richer. Yes, నమ్మండి, ప్రతి సెట్ బ్యాక్ నుంచి నేర్చుకోండి, గోడ కొట్టిన బంతిలా బౌన్స్ అవ్వండి. Thank you, see you. Channel subscribe చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.